అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల్ కృష్ణాపూర్ గ్రామంలో ఉన్నాము.
మీరు చూస్తుంది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన మోహన్ రెడ్డి రైతన్న ఈ వంకాయ పెట్టిండు చూడండి అంతర పంటగా.
నమస్తే.
ఇది పప్పాయి పెట్టిండు, పప్పాయిలో అంతర పంటగా వంకాయ పెట్టిండు. ఆయన ఏ విధంగా పెట్టిండు అనేది మొత్తం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఇది పప్పాయి ముందు పెట్టిరా మీరు, వంకాయ ముందు పెట్టిరా?
మేము యాక్చువల్గా ఇందులో అల్లం పెట్టింటాం.
ఫస్ట్ అల్లం ఉండే అనమాట.
అల్లం ఉండే మొత్తం అల్లం పెట్టిన తర్వాత కొంచెం వర్షాలకు డ్యామేజ్ వచ్చింది. డ్యామేజ్ వస్తే మళ్ళీ అందులో పొప్పాయి పెట్టినాం.
అల్లంలోనే అంతర పంటగా పప్పాయి పెట్టారు.
పొప్పాయి పెట్టినాం, కొంచెం కూర్చోలేకుండే పొప్పాయి పెట్టినాం. పొప్పాయి పెట్టినాక అల్లం తీసేసినాం. అల్లం తీసేసి మధ్యలో చాలా గ్యాప్ అనిపించబట్టే చాలా గ్యాప్ వస్తుందని చెప్పేసి అంతర్ పంటగా మల్చింగ్ షీట్ వేసి వంకాయ పెట్టినాం.
అవును, మల్చింగ్ పేపర్ కూడా వేసారు అనమాట.
మల్చింగ్ షీట్ వేసినాం. మల్చింగ్ షీట్ వేసి వంకాయ పెట్టినాం. వంకాయ కటింగ్ అవుతుంది, మార్కెట్ రేట్ లేదు.
ఇది ఎంత డిస్టెన్స్ ఉన్నది? ఇది
ఇది 9 ఫీట్ ఉంటుంది, 10 ఫీట్ ఉంటుంది, 10 ఫీట్ ఉంటుంది.
పప్పాయి టు పప్పాయి 10 ఫీటు. అంటే ముందు
5 ఫీట్ బెడ్ కోసినాం తర్వాయి అల్లం పెట్టడానికి.
అల్లం పెట్టడానికి.
5 ఫీట్ రెగ్యులర్గా అల్లం వేసుకుంటూ పోయినాం.
అవును,
తర్వాత అల్లంలోనే ఒక బెడ్ ఇచ్చి ఒక బెడ్ పొప్పాయి పెట్టినాం.
అంటే ఇది ఇంట్లో అల్లం ఉండే, ఇంట్లో అల్లం ఉండే, అల్ల అల్లం ఉండే, అన్నిట్లో ఉండే కావు.
అందులో అల్లం ఉండే ఒకటి ఇడిచి ఒకటి
కానీ మీరు ఇంట్లో పప్పాయి పెట్టిర్రు, ఇంట్లో వదిలిపెట్టిర్రు, మళ్ళీ పప్పాయి పెట్టిర్రు అనమాట.
పొప్పాయి పెట్టినాం.
అంటే అల్లం తీసిన తర్వాత
తర్వాత అల్లం తీసినాక క్లీన్ చేసినాక చాలా గ్యాప్ కనబడటండి.
ఒక బెడ్, ఈ బెడ్ గ్యాపే ఉండే,
గ్యాప్ ఉండే వెజిటేబుల్ వేద్దామని చెప్పేసి వంకాయ ప్లాన్ చేసి వంకాయ వేసాం.
వంకాయ వేసారు. ఇది ఏ వెరైటీ వంకాయ వేసారు?
ఇది red colour Lalitha,
Red colour Lalitha. ఏ company?
East west.
East west company. బాగున్నది పంట అయితే చాలా బాగున్నది. చేతిలో ఖాతా కూడా చాలా ఉన్నది, కానీ రేట్ లేదంటున్నారు.
కాతుంది, రేట్ లేదు. 100 రూపాయల కవర్ అవుతుంది మార్కెట్లో హైదరాబాద్.
ఒక్క కవరు 100 రూపాయలు
15-18 కిలోల దాకా వస్తుంది కవర్.
ఒక్క కవర్లో.
100-120 అవుతుంది. ఈసారి మార్కెట్ రేట్ లేదు.
5 రూపాయలు కూడా పడతలేదు మీకు.
మళ్ళీ మనకు అందులో ట్రాన్స్పోర్టు, లేబర్ ఛార్జు, మళ్ళీ కమిషను, కవర్ ఛార్జు ఏం రాకొచ్చినాయి.
అన్నీ పోతే దానికి అవుతుంది. అంటే వదిలిపెట్టారు అనమాట.
ఒక్కొక్కసారి పైనుంచి పడుతున్నాయి, వదిలిపెట్టేసి.
అంటే మళ్ళీ రేట్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అనమాట తెంపుడు.
రేట్ తగ్గితే చూద్దామని ఇప్పుడైతే తెంపుతలేము అసలు.
ఇప్పుడైతే వదిలిపెట్టారు. ఇది ఎన్ని ఎకరాలు ఉన్నది మొత్తం?
ఇది 2.5 ఎకరాలు ఉంటుంది.
2.5 ఎకరాలు వేసారు. పప్పాయి ఏ వెరైటీ ఉన్నది మీకు?
పప్పాయి నాన్ వైరస్ 15 నంబర్, 15 నంబర్, వైరస్ వైరస్ కాదని.
15 నంబర్. వైరస్ ఫ్రీ ఉన్నది, వైరస్ రాదంటారు. ఈ పప్పాయి ఇప్పుడు అల్లంలో పెట్టారు కదా, ఇది పప్పాయి ఎన్ని రోజుల పంట ఇది?
ఈ అక్టోబర్ లాస్ట్ వీక్లో పెట్టినాం మనం.
అక్టోబర్ లాస్ట్ వీక్లో. అక్టోబర్ అంటే ఇది ఏప్రిల్, 6 మంత్స్ అయింది అనుకోండి.
5-6 మంత్స్, 6 మంత్స్.
ఇప్పుడు ఇంకెన్ని రోజులకు మనకు స్టార్ట్ అవుతుంది?
ఇంకా 2-3 మంత్స్లో స్టార్ట్ కావచ్చు.
2-3 మంత్స్లో స్టార్ట్ అవుతుంది.
మధ్యలో గాలివాన ఏడ్చి కొంచెం ప్రాబ్లం అయింది, చెట్లు దెబ్బతిన్నాయి.
కొన్ని చెట్లు దెబ్బతిన్నాయి అనమాట.
ఒకరు
దాంట్లో ఈ ఆకులు రాలిపోయినాయి, పూత కాయలు అన్నీ రాలిపోయినాయి అనమాట.
పూత రాలిపోయినాయి.
వడగళ్ళు పడ్డాయా ఏమన్నా?
వడగళ్ళు వల్లే కానీ గాలి చాలా విపరీతంగా ఇచ్చింది.
అంటే ఆకులు మొత్తం దెబ్బతిన్నాయి అనమాట.
ఇక్కడ ఏరియాలో కొంచెం అడవిలాగా ఉంటుంది అక్కడ పక్కకంతా. గాలి దుమానం బాగా ఇచ్చింది, చెట్లు డ్యామేజ్ అయినాయి బాగానే.
వంకాయ చెట్లకి ఏం కాలేదా?
వంకాయ చెట్లకి ఏం కాలే. ఇది హైట్ ఉంటుంది కాబట్టి కొంచెం జల్దీ ఎఫెక్ట్ అయింది.
ఆకు కూడా నాజుగ్గా ఉంటుంది కాబట్టి తొందరగా ఇది ఎఫెక్ట్.
ఇరిగిపోయింది, ఫ్లవర్ డ్రాప్ అయింది, కాయ రాలిపోయింది ఒక్కో దగ్గర.
అంటే మీకు వంకాయ కంటే మెయిన్ క్రాప్ ఇదే అనమాట, పప్పాయి.
మెయిన్ క్రాప్ ఇదే. మనం గ్యాప్ ఉంది కదా, మళ్ళీ గడ్డి మొలుస్తుంది ఊకే అని చెప్పేసి వంకాయ పెట్టినాం.
వంకాయ పెట్టుకున్నారు మీరు. ఇప్పుడు మళ్ళీ రేటు పెరిగితే మళ్ళీ వంకాయ కూడా మీరు హార్వెస్టింగ్ చేస్తూ ఉంటారు అనమాట కంటిన్యూ.
చేసుకోవచ్చు.
ఇది మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు పప్పాయి?
మార్కెటింగ్ బేరస్తులకు ఇచ్చేస్తాం మనం, చేనులకు వచ్చి వాళ్ళే తెంపుకపోతారు.
ఇక్కడ చేనులకు వచ్చి ఇసుకపోతారు అనమాట. పప్పాయి ఎంత ఒక్కొక్క మొలక పడ్డది మీకు?
బొప్పాయి 11 రూపీస్ పడ్డది.
11 రూపీస్కి ఒక మొలక. ఇప్పుడు ఈ 2.5 ఎకరాలు ఉంది కదా, ఈ 2.5 ఎకరాల్లో ఎన్ని మొలకలు పెట్టారు మీరు?
మనం 2000 తెప్పించుకున్నాం.
2000 ఈ 2.5 ఎకరాలకు.
2.5 ఎకరాలకు.
అంటే ఎకరాకు ఒక 800-900 పెట్టుకున్నారా?
అవును, కొంచెం మిగిలిన మళ్ళీ గ్యాప్ ఫిల్లింగ్ చేసినాం.
అంతే పెట్టుకున్నారు, చేసారు. ఇది ఖాతా పూత ఉన్నదనుకోండి, పూత ఉన్నది, ఖాతా స్టార్ట్ అయింది,
కాత పూత బాగుండే. మొన్న గాలి దుమానం వేసింది ఈ ఏరియాలో, మొత్తం ఆకులన్నీ ఇరిగిపోయినాయి, మొత్తం ఫ్లవర్ డ్రాపింగ్ అయింది.
వర్షం పడి ఇవన్నీ ఇరిగిపోయినాయి ఇట్లా.
అవి మొత్తం ఆ చెట్టు చూడాలి, మొత్తం ఆకులు చెండ చెండలు గిండె మంచిగా సెట్టింగ్ అయిండే.
ఆకులు మొత్తం రాలిపోయినాయి. లేకుంటే ఇప్పటిదాకా మీకు వస్తుండే,
ఆకులు పూత పిందెలు కూడా రాలిపోయినాయి.
ఇప్పుడు మళ్ళీ సెట్టింగ్ స్టార్ట్ అయింది చూడండి.
స్టార్ట్ అయింది అది.
అంటే ఏదైనా ఒకటి కొంచెం దెబ్బతిన్నా కానీ మీకు మళ్ళీ కవర్ అవుతాయి అనుకోండి పప్పాయి. ఇప్పుడు దీనికి ఇది నారు తెచ్చిపెట్టిరా మీ విత్తనం నర్సరీ నుంచి తెచ్చారు?
లేదు లేదు, నా నర్సరీలోకి వెళ్ళిన తెచ్చా.
ఎంతకు ఒక మొలక పడ్డది మీకు?
ఇది 60 పైసలు.
60 పైసలకు ఒక మొలక. ఎంత వాటిని ఇప్పుడు 2.5 ఎకరాలకి ఇది?
12,000
12,000 మొలకలు.
మళ్ళీ
ఎంతకొక మొలక పడ్డది?
60 పైసలు.
60 పైసలకు ఒక మొలక. ఇప్పుడు దీనికి ఒక వంకాయకు ఓన్లీ వంకాయకు ఎంత ఖర్చు వచ్చింది మీకు ఇంచుమించు?
వంకాయక మనం టోటల్ ఏం చేయలేదు.
అంటే అదే మీకు మల్చింగ్ పేపర్ ఖర్చు,
మల్చింగ్ పేపరు, నారు, మళ్ళా వీక్లీ 1-2 టైమ్స్ స్ప్రేయింగ్.
నారు ఖర్చు, స్ప్రేయింగ్ చేసారు అనమాట. అవే ఖర్చులు మీకు. దుక్కి దున్నడము అది ఏం ఖర్చులు లేవన్నమాట.
ఒకసారి రూటర్ కొట్టి
దీంట్లో
పేపర్ వేసేసుకున్నాం.
పేపర్ వేసేసుకున్నారు. మల్చింగ్ పేపర్ ఖర్చు ఒకటి ఉన్నది అనుకోండి.
మల్చింగ్ పేపర్ ఖర్చు ఉంది. ఇది weekly 1 times 2 times spray compulsory.
spray బలాలు వేసుకున్నారు ఏమన్నా
బలాలని డ్రిప్పులు వేసినాం.
డ్రిప్లో?
999 12 61.
ఇట్లా వారంకి ఒకసారి ఇడ్చుకుంటూ పోయారు.
వారంకి ఒకసారి లైట్గా ఎక్కువ మెడవాలి.
మన మోహన్ గారు ఇక్కడ 2.5 ఎకరాల్లో మనకు ఫస్ట్ అల్లం పెట్టుకున్నారండి. అల్లం పెట్టుకున్న తర్వాత అంతర పంటగా మనకు పప్పాయి పెట్టుకున్నారు. పప్పాయి పెట్టుకున్నాక అల్లం కొంచెం డ్యామేజ్ వచ్చింది అనమాట. వర్షాకాలం ఎక్కువ అయ్యో ఏదో ప్రాబ్లం వల్ల మనకు దుంపకుళ్ళు వేరుకుళ్ళు వచ్చి అల్లం డ్యామేజ్ అయ్యి అల్లం తీసేసారు అనమాట. తీసేసిన తర్వాత మనకు ఈ గ్యాప్ ఉంటుంది చూడండి, మనకు ఈ మొక్కకు మొక్కకు 10 ఫీట్ల గ్యాప్ పెట్టారనమాట.
10 ఫీట్ల గ్యాప్.
మన బొప్పాయి పెట్టినందుకు ఇది మధ్యలో మనకు గ్యాప్ ఎక్కువ ఉన్నందువలన మనకు ఖాళీగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు వంకాయ పెట్టుకున్నారు చూడండి. మధ్యలో వంకాయ పెట్టుకున్నారు ఈ మల్చింగ్ పేపర్ వేసుకొని. ఇక్కడ వంకాయ కూడా అవుతుంది మనకి. ఇప్పుడు ప్రస్తుతం అయితే రేట్ లేదు, రేట్ లేదు కాబట్టి అట్లా ఇంక వదిలిపెట్టారు.
అవును.
తర్వాత రేట్ వచ్చినప్పుడు మళ్ళీ మేము కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. అయితే ఇది బొప్పాయి అనేది ఇప్పుడు 6 నెలల మొక్క ఉన్నది చూడండి. ఇది ఆల్రెడీ కాయలు అయినాయి. ఇంకొక 2 నెలలు 3 నెలల్లో మనకు హార్వెస్టింగ్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఇంచుమించు ఇప్పుడు 3 పంటలు వేసినారు అనమాట. ఇందులో అల్లం వేసినారు.
అవునవును. అల్లము, బొప్పాయి.
ఏది పోయినా కానీ మీకు ఏదైనా ఒకటి వచ్చినా కానీ లాభదాయకంగా ఉంటుంది అనమాట. ఓకే అండి, ధన్యవాదాలు.